namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ఇది నేల తల్లి కడుపు కోత, పొదిలి చిన్న చెరువు అంతా రోత. ఇప్పుడు మీరు చూస్తున్నది ఎక్కడో మైనింగ్ ప్రాంతం కాదు, అజంతా ఎల్లోరా గుహలు అంతకన్నా కాదు, పొదిలి చిన్న చెరువు. పొదిలిలో పుట్టి పెరిగిన వారు, చిన్న చెరువుతో అనుబంధం ఉన్నవారు ఈ దృశ్యాలను చూసి ఒక్కసారిగా అవాక్కవుతున్నారు. దాదాపు ముప్పై అడుగుల లోతున కోట్ల రూపాయల విలువైన మట్టిని యథేచ్ఛగా తరలించుకుపోతున్నారు. పక్కన ఉన్న రైల్వే ట్రాక్ కొరకు అనుమతించిన దానికన్నా అధికంగా మట్టిని తవ్వుకున్న కాంట్రాక్టర్లను చూసి ఇదే అదనుగా భావించిన మరికొందరు వ్యాపారస్తులు పర్యావరణానికి హాని కలిగించే విధంగా అక్రమంగా గుంతలు గుంతలుగా మట్టిని తవ్వారు. తద్వారా ఇటీవల ఎన్నడూ లేని విధంగా పొదిలిలో భూప్రకంపనలు సంభవించడం ప్రజలను ఆందోళనకు దిశగా కలిగించాయి. సంబంధిత అధికారులకు ఇదంతా తెలిసి జరుగుతుందా లేక తెలియక జరుగుతుందా అని అనుమానాలు కలుగుతున్నాయి. భవిష్యత్తులో చెరువులోకి నీళ్లు వచ్చే అవకాశాలు కనుమరుగైనప్పటికీ ఈ వర్షాకాలం సీజన్లో ఈ కుంటలలో నీరు నిలబడితే చిన్నపిల్లలు కావచ్చు, పశువులు కావచ్చు, ఇందులో పడి ప్రాణాలు కోల్పోయే అత్యంత ప్రమాదం పొంచి ఉంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటికైనా సంబంధించిన అధికారులు ఒకసారి ఇటువైపు కన్నేసి పర్యావరణాన్ని, పొదిలి చిన్న చెరువును కాపాడాలని ఈ ప్రాంత ప్రజలు కోరుకుంటున్నారు.